హాయ్ అండి, సాంబార్ వంకాయ వేపుడు డీప్ ఫ్రై చేస్తున్నాను. వంకాయ వేపుడు సాంబారు పెడుతున్నాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా వంకాయ, లేత వంకాయలు, బెండకాయలు, ఆనపకాయ అన్నీ వేసి సాంబారు చింతపండు నానబెట్టేసుకొని పప్పు ఉడకబెట్టేసుకుందాం. కందిపప్పు ఒకటే ఒక గ్లాసు వేసుకున్నాను నేను. సాంబార్కి ఇంకా కావాలనుకుని మనకి కొంచెం ఒక 2 వంతులు కందిపప్పు, కొంత శనగపప్పు, పచ్చి శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఆనపకాయ ముక్కలు కూడా కట్ చేసేసాను. పప్పుతో పాటు కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఆనపకాయ బాగా ఉడుకుద్ది అనమాట. చాలా బాగుంటుంది సాంబార్ ఇలాగ. అగో ఆనపకాయ ముక్కలు ఉడికిపోయినాయి, పప్పు ఉడికిపోయింది. ఈలోగా ఈ ముక్కలన్నీ కూడా వంకాయలు, బెండకాయ, క్యారెట్, ఆనపకాయ అవన్నీ కూడా కొంచెం చింతపండు రసం తీసాను. ముక్కలు ఉడకబెడుతున్నాను విడిగా. ములక్కాడ, ఒక టమాటా వేసుకొని, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని కొంచెం నీళ్ళు వేసి అవి కూడా కొంచెం ఉడకబెట్టేసుకుంటే మనకి ముక్కలు అన్నది చాలా బాగా ఉడుకుతాయి అన్నమాట. పప్పు ఉడికిపోయింది కదా, పప్పు బాగా కొట్టేసుకొని ఆనపకాయ ముక్కలు కూడా వేసాను. ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు కొంచెం వేసుకుంటే బాగుంటుంది. చిన్నది జాజి ముక్క వేసుకుంటాం అనుకోండి, కొంచెం స్టార్ పువ్వు చిన్న ముక్క వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది సాంబారు. కారం, పసుపు, ధనియాల పౌడరు అన్నీ వేసుకొని ముక్కలకి 2 నిమిషాలు ఉడికాక పప్పు కూడా వేసేసుకొని ఆ తర్వాత చింతపండు పులుపు వేసేసుకోవచ్చు. కొంచెం ఉప్పు కారం ముక్కలకు పెడితే బాగుంటుంది కదా. ఒక 2 మినిట్స్ అలాగా ముక్కలు అన్నది మనకు బాగా ఉడుకుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. వంకాయలు కూడా కట్ చేసేసుకొని నీటిలో వేసుకుందాం. పప్పు గుత్తుడు బాగా మెదిపేసుకొని చింతపండు పులుపు వేసేద్దాం. రసం తీసేసుకున్నాను చక్కగా. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముక్కలు విడిగా ఉడకబెట్టేసుకుంటే సాంబార్ అన్నది చాలా టేస్ట్గా ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట. బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. పచ్చెనగపప్పుని కందిపప్పు ఒక వంతు పచ్చెనగపప్పు, 2 వంతులు కందిపప్పు వేసుకుంటే సాంబార్ ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను ఎటు ఓన్లీ ఇప్పుడు ఇంకా కందిపప్పు ఒకటే వేసాను, కొంచెమే కదా అని. అది కొంచెం ఎంత కలర్ఫుల్గా ఉందో సాంబార్, చాలా బాగుంటాయి. ఈసారి వంకాయ వేపుడికి వంకాయలు కట్ చేసేద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి వంకాయలు కట్ చేసేసుకొని, లేత మువ్వ వంకాయలు చూసారు ఎంత బాగున్నాయో. 4 పేర్ల కింద కోసుకొని నీటిలో వేసేసుకుందాం. కొంచెం అందులో ఉప్పుని కొంచెం పసుపు వేసేసుకొని నీటిలో వేసేసుకొని వంకాయలు ముందు వేపేసుకోవాలి, డీప్ ఫ్రై చేసేసుకోవాలి బాగా. పెద్ద మంట పెట్టాలి, పెద్ద మంట మీద పెడితేనే మనకి కండ్ర ఎక్కువ అనమాట వంకాయలు. అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపేసుకోవాలి, బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మరీ నూనె ఎక్కువ వేసేక్కర్లేదు, మూత పెడదాం ఈసారి, బాగా మగ్గిపోతాయి అనమాట.
ఆ తర్వాత మసాలా కూరుకుందాం. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ పెట్టేసుకుందాం. ఇప్పుడు సాంబార్ చూసారా, మంచి గుమగుమలాడే సాంబార్ ఎంత బాగుందో. ముక్కలన్నీ వేసాం కదా, ముక్కలు ముందు ఉడకబెట్టేసాం కదా, అందుకు బాగుంటుంది. వంకాయలు చూసారా ఎంత బాగా ఏగిపోయినాయో. తీసేద్దాం ఈసారి. తీసి చల్లారయ్యాక కొంచెం మనకు చేతులు కాలిపోతాయి కదా, అప్పుడు మసాలా ముద్ద అన్నది కూరుకుందాం. పెట్టుకొని అదే నూనెలో వేపేసుకోవడమే. వంకాయ ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగా పెళ్ళిళ్ళు అవి చేస్తారు కదా వంకాయ, మో వంకాయ చాలా బాగుంటుంది. ఈసారి మసాలా కలిపేసుకుందాం. గరం మసాలా, అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర పేస్ట్ చేసాను. గరం మసాలా పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కలిపేసుకొని సాంబార్ తాలింపు పెట్టేద్దాం పక్కనే. ఇప్పుడు వంకాయలు చల్లారుతాయి కదా ఈలోగా, అందుకనేసి ముందు సాంబార్ తాలింపు పెట్టేసి 2 నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టేద్దాం. తాలింపు అయిపోయాక ఆ ఘాటు అంతా అందులో పట్టాలి కదా, మిరపకాయలు దీన్ని పోపు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు వేసాను తిరగమూతకు. ఇప్పుడు సిమ్లో పెడదాం సాంబార్. మంచి స్మెల్, చక్కగా గుమగుమలాడే సాంబార్ పొయ్యి మీద పెట్టాను చూసారా, సిమ్లో పెట్టాను. చిలకడ దుంప కూడా వేసాను, కనిపించలేదు మీకు అది. క్యారెట్, చిలకడదుంప, బెండకాయ, చాలా బాగుంది సాంబార్. చాలా చూడండి ఎంత బాగుందో, చక్కగా మరుగుతుంది. సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. సరే కలిపేద్దాం. ఎన్ని ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకొని మసాలా ముద్ద ఆయిల్ అన్ని ఆయిల్లో డీప్ ఫ్రైలో పెట్టేసుకుందాం అనమాట. సాంబార్ సిమ్లో పెట్టాను. ఈసారి వంకాయలు మసాలా పెట్టేసుకుందాం. ఇంక వాటర్ వేయం, డీప్ ఫ్రై ఐటమ్ కదా ఇది. గుత్తి వంకాయలు చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఫ్రై ట్రై చేయండి ఇలాగా. ఇంకా కొంచెం ఇందులోనే ఇంకా బాగుండాలి, ఇంకా ఇష్టపడ్డ వాళ్ళకి పుట్నాల పప్పు కూడా వేస్తారు. అదిగోండి అలా పెట్టేసుకొని వంకాయలు ముందు ఫ్రై అయిపోతాయి కదా మనకి, చాలా టేస్ట్గా ఉంటాయి. అన్నీ అలాగా వేసుకొని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇంకా ఆ మసాలా అంతా అందులో పట్టాలంటే సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా ఎంత బాగుంటుందో. సాటర్డే కదా ఇదన్నమాట ఈరోజు స్పెషల్ సాంబారు, వంకాయ ఫ్రై, వంకాయ డీప్ ఫ్రై. ఇదిగోండి ఇందాక వంకాయలు వేపాం కదా, ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై సిమ్లో పెట్టుకుంటేనే మనకి చక్కగా ఎగుతాయి. పెద్ద మంట పెట్టుకోకూడదు. చూడండి ఎంత బాగా ఎగినాయో. మరీ ఆయిల్ వేసేసుకోక్కర్లేదు, సరిపోద్ది, ఆయిల్ సరిపోద్ది. ఆల్రెడీ డీప్ ఫ్రై అయింది కదా, ఆయిల్ దిగుద్ది ఇందులోంచి కొంచెం. అదిగో చూసారా, ఒక్కసారి కలిపేద్దాం. కలిపేసిన అందులోంచి ఏం ఊడదు, మసాలా అన్నది పట్టుకొనే ఉంటుంది.
చూసారా, రెడీ వంకాయ వేపుడు రెడీ. చూడండి ఎంత బాగుందో, చాలా ఇష్టం అబ్బా నాకు వంకాయ. చాలామందికి ఇష్టం ఉంటుంది ఇలాగ. చూడండి మెత్తగా భలేగా మగ్గిపోయినాయి, లేత వంకాయలు కదా. సాంబార్ గుమగుమలాడే సాంబార్ వంకాయ ఫ్రై అయిపోయింది. కమ్మటి పెరుగు సాంబార్ వంకాయ వేపుడు ప్లస్ పాలకూర ఫ్రై కూడా ఉంది. అప్పడాలు కూడా పెట్టుకోవచ్చు కావాలంటే పక్కన. ఇంకా నాకు ఇవే సరిపోతాయి, సూపర్ అనమాట. ఇంకా చూడండి నోరు ఊరుతుంది వంకాయలు చూస్తుంటే, ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంది, స్పైసీగా. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో మేలు చేస్తుందండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు కనిపిస్తుంటాయి. వా, ఫస్ట్ ముద్దే గుత్తి వంకాయతో వావ్ సూపర్ అనమాట. ఇంకా అదికొంట వంకాయ అలా పెట్టుకుని నోట్లో పెట్టుకు తింటే అద్దర్స్. తర్వాత సాంబార్ వేసుకొని తినచ్చు. నాన్ వెజ్లతోనే కాదు, ఇటువంటి ఐటమ్స్ కూడా ఒక 2-3 రకాలు పెట్టుకుంటే అదిరిపోద్ది అనమాట. ఎంత బాగుందో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. వేడి వేడి సాంబార్. సాంబార్ మిగిలిందనుకోండి ఈవినింగ్ నైటు ఇడ్లీ వేసేసుకొని సాంబార్ ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ సూపర్ అనమాట. ఇంకా ఈవినింగ్కి మాకు అదే. ఇంకా సాంబార్ పెట్టేసాను కదా, సాయంత్రం ఇంకా ఇడ్లీ వేసేస్తాను టిఫిన్కి, సాంబార్ ఇడ్లీ తినేస్తాం. రేపు మార్నింగ్ కూడా సాంబార్ ఇడ్లీ. బెండకాయ సూపర్, ముక్కలు మాత్రం చాలా మెత్తగా ఉడికినాయి. అలా ముందుగా ఉడకబెట్టేసుకుంటే మనకు డౌట్ ఉంటుంది అనమాట ముక్కలు. ఇంకా చూడండి ఎంత బాగుందో, సూపర్ అనమాట. నచ్చితే చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు. Okay, thank you.